చూడండి, మా పొలం దున్నించాము.
నా మనవడైనా నీ మీద.
దున్నిస్తే అయితే మేము kandhulu బయట కొనాలంటే ప్యాకెట్ వచ్చేసి మూడు వందలు చెప్తున్నారు. ఒక ఎకరాకు వచ్చేసి నాలుగు ప్యాకెట్లు పడతాయంట. కాకపోతే ఈ గోమార్లో తీసుకుందామంటే అక్కడ తీసుకుందాం అనుకున్నాము, కానీ మాకు తెలిసిన వాళ్ళు కొన్ని kandhulu పెట్టారు. వాటిల్లో kandhulu కూడా కొన్ని పుచ్చులు ఉన్నాయి చూడండి. ఇక్కడ కొన్ని ఏరేసాం, చాలా ఏరేసాం చూడండి. ఇగో ఇలా ఉన్నాయన్నమాట. ఇలా kandhi గింజలు తీసుకుపోయి మన పొలంలో వేసుకుంటే పంట రాదు కదా, అందుకనే మిద్దె మీద వేసుకొని ప్రశాంతంగా ఇవి పుచ్చులను తీసి పారేస్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా పుచ్చులు ఉంటే మనకు దిగుబడి ఎక్కువ రాదనమాట. దానికోసం దిగుబడిని పెంచుకోవడానికి మనం పుచ్చులన్నీ ఏరుకోవాలి.
ఏయ్ వంగబడగాకరా నువ్వు.
ఇంకా చూస్తే పొలము దున్నిచ్చాము.
ఏరా జరుగు దూరంగా జరుగు.
ఇప్పుడు ఈయన మనం పొలంలో వేయకపోతే పదును ఆరిపోతుంది అనమాట. నిన్నే దున్నిచ్చాము, దానికోసమే kandhulu తొందరగా ఏరుకొని ఈరోజు మధ్యాహ్నము మన చేలో kandhulu వేస్తాను అనమాట.
ఉమ్. ఉమ్.
అప్పుడు కూడా వీడియో తీసి పెడతాను అనమాట.
ఉమ్.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.